ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు పరిశీలన చేసినట్లయితే చాలా రసవత్తరంగా మారుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మరి ఊహించని మెజారిటీతోటి బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీల కూటమి ఏదైతుందో అఖండ విజయాన్ని సాధించడం జరిగింది. సాధించిన తర్వాత మరి ఏదైతే ఎన్నికల సమయంలో ఏదైతే మేనిఫెస్టోను విడుదల చేసి వాగ్దానాలను చేస్తానని లేదా గెలిస్తే మేము వాటిని అమలు చేస్తామని చెప్పటం జరిగిందో, ఎన్నికల వాగ్దానాలను అమలు చేయటంలో నిమగ్నం కాకుండా మరి అక్కడ రాజకీయాలు ఇంకా ప్రతిపక్షాన్ని ఇంకా అణిచివేసే దిశలోనే ఆలోచన కొనసాగుతున్నట్టుగా కనిపిస్తుంది. సరే, ఎన్నికల సమయం వరకు అంటే అంతకుముందు 2-2.5 సంవత్సరాల క్రితం నుంచే మరి పాలకపక్షమైనటువంటి వైఎస్ఆర్సీపీ జగన్ మీద పెద్ద ఎత్తున మరి ఆయన మీద ఆయనకు వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు, అనేక రకాలైనటువంటి పద్ధతులను అనుసరించటం జరిగింది. ఆ విధంగా సరే, ఎన్నికల సమయంలో, ఎన్నికలకు ముందు, ఎన్నికల సమయంలో కొన్ని కొన్నిసార్లు బలహీనం చేయటానికి, వైఎస్ఆర్సీపీని అధికారంలో రాకుండా చేయటానికి, తమ కూటమి అధికారంలోకి రావటానికి ఏ రకమైన పద్ధతులనైనా అనుసరించడానికి అవకాశం ఉంది అన్నట్టుగా అప్పుడు అనుసరించటం కొంతవరకు సరే అని అనుకోవచ్చు. కానీ ఎన్నికలలో ఓడిపోయి ఏదైతే కూటమి గెలిచిందో, chandrababu అదేవిధంగా pawankalyan BJP కూటమి గెలిచిందో, గెలిచిన తర్వాత కూడా ఇంకా ఏదో ఎన్నికల క్యాంపెయిన్లో జగన్ను ఓడించాలి లేదా దాని నామరూపాలు లేకుండా చేయాలి అనే ఒరవడి, అదే స్పిరిటు ఎన్నికలలో కొనసాగించినటువంటి స్ఫూర్తిని, అదే వాతావరణాన్ని ఇంకా కంటిన్యూ చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. అందుకనే తర్వాత ఎన్నికలు అయిన తర్వాత కూడా లడ్డు విషయాన్ని మరి తెర మీదకి తీసుకురావటం, పవన్ కళ్యాణ్ అయితే ఒక అడుగు ముందుకు వేసినట్టుగా నేను సనాతన ధర్మాన్ని కాపాడుతాను అని చెప్పి దీక్ష చేయటము, ఆ తర్వాత ఏంటిది అని అంటే హిందూ మతం గురించి పెద్ద ఎత్తున మాట్లాడటము, దాని గురించి మరి గట్టిగా అసలు ఒక రకంగా చెప్పాలి అని అంటే బీజేపీ పొడి పొడిగా మాట్లాడుతూ హిందుత్వం గురించి ఎప్పుడో ఒక అకేషన్ వచ్చినప్పుడు, ఒక సందర్భం వచ్చినప్పుడే హిందుత్వ గురించి మాట్లాడుతూ హిందుత్వాన్ని అప్పుడప్పుడు ఉపయోగించుకుంటున్నారు అనే అపవాదు బీజేపీ మీద ఉండేది.
కానీ ఇప్పుడు ఈ కూటమి గెలిచిన తర్వాత అసలు chandrababu Naidu, pawankalyan అనుసరించే విధానాన్ని కనుక చూస్తే మరి హిందుత్వాన్ని వీళ్ళు వకాల్తా పుచ్చుకున్నారా? అసలు బీజేపీ కంటే కూడా వీళ్ళే ఎక్కువ హిందుత్వం గురించి, దాని యొక్క ధర్మాన్ని గురించి, దాని మీద ఈగ వాలటానికి వీల్లేదు, అసలు ఏ రకంగా కూడా ఇతర మతాలలో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపరు, కానీ హిందూ మతంలో ఉన్న లోపాలను ప్రతివాడు ఎత్తి చూపుతాడు, కాబట్టి దీన్ని సహించేది లేదు అన్నట్టుగా pawankalyan పెద్ద ఎత్తున హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితిని కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత అఖండ విజయం సాధించిన తర్వాత ఎన్నికలలో ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేసే దిశగా ఈ పార్టీలు పనిచేయాలి. ప్రజలకు ఏంటిది అని అంటే వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కారం చేయటానికి ఆలోచించాలి. కల్తీ విషయానికి వచ్చినప్పుడు అసలు ఒక లడ్డు విషయంలోనే కల్తీ విషయము ఎందుకు మాట్లాడాలి? కల్తీ విషయము అంతకుముందు కూడా జరుగుతుంది ఎన్నో సంవత్సరాల నుంచి. కాకపోతే కొద్ది మొత్తంలో వెజిటబుల్ ఆయిల్స్లలో కూడా కల్తీ ఉంది. వాడే నెయ్యిలో కానీ, అదేవిధంగా ఆయిల్స్లలో కానీ అనేక పదార్థాలు వాడినప్పుడు దాంట్లో అన్నీ నాసి రకం కూడా వాడి ఎక్కువ రేట్లకు అమ్ముకొని మార్కెటింగ్లో పర్చేస్ చేసినప్పుడు దానికి సంబంధించిన వస్తువులన్నీ కూడా ఎన్నో రకాల అవకతవకలు జరిగే అవకాశాలు ఉంటాయి. అవి ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. అది గతంలో కూడా జరుగుతాయి, ఎన్నో సంవత్సరాల నుంచి ఇప్పుడు కూడా జరుగుతాయి. ఎప్పటికప్పుడు వాటిల్లో ఎప్పుడు చెకింగ్ చేయటం ద్వారా దాన్ని సరిచేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలది. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఏదైతే కమిటీ ఉందో వాళ్ళు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అసలు ఏదో ఇతర అంటే కొవ్వు, ఇతర జంతువుల యొక్క కొవ్వును కలిపినట్టుగా దాన్ని ఆ నిర్దిష్టమైనటువంటి నివేదికలు రాకముందే, అవి సరిగ్గా అందకముందే, క్లారిటీ రాకముందే ముందే దాన్ని మరి ప్రచారంలో పెట్టి దాని మీద ఒక పెద్ద వదంతులను క్రియేట్ చేసి దాని ద్వారా ఏందనంటే శత్రుపక్షాన్ని మొత్తం ఏంటిది అని అంటే నామరూపాలు లేకుండా చేయాలనే తతంగం ఏదైతే ఉందో అది ఎంతవరకు సరి అయింది? అది ఈ సమయంలో అవసరమా? అందులో అఖండ విజయం సాధించిన తర్వాత ఇంకా వైఎస్ఆర్సీపీ మీద ఇంత పెద్ద ఎత్తున బరితెగించి పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందా? కాబట్టి పార్టీనే అసలు వైఎస్ఆర్సీపీకే అసలు ఒక రకంగా చెప్పాలి అని అంటే పాతర వేసినంత పని అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా ఇలాంటి వదంతులను సృష్టించి ఇంకా జగను ఏ మతానికి సంబంధించినోడు, ఆయన ఏ రకమైన పద్ధతులు అనుసరించాడు, ఏమైనా నిర్దిష్టమైన నివేదికలు ఉంటే అవి కొన్ని విజిలెన్స్ వాళ్ళు చూసుకుంటారు, వాటి పని అవి చేసుకుంటాయి. కానీ దృష్టి అంతా కూడా పరిపాలనల మీద పెట్టాల్సింది పోయి ఇంకా ప్రతిపక్షాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి కదలిక, ప్రతి మాట దాన్ని ఏ రకంగా ఇరకాటన పెట్టాలి అని ఆడ అవసరం లేని దానికంటే కూడా మించి అసలు అసలు ఒక రకంగా చెప్పాలి అని అంటే ఆంధ్రప్రదేశ్లో మొదటి నుంచి అసలు ఈ 10-15 సంవత్సరాల నుంచి అసలు అబద్ధాలు, వదంతులు, శత్రువును బలహీనం చేయటానికి ఎలాంటి పద్ధతులను అయినా అనుసరించవచ్చు, ప్రజలు నమ్ముతారు, మనం ఎలాంటి అబద్ధాలను సృష్టించినా ప్రజలు నమ్మటానికి సిద్ధంగా ఉన్నారు అనే ధోరణిలోకి గత 10-15 సంవత్సరాల క్రితం నుంచే ఈ అబద్ధాలు, వదంతాలను నమ్ముకుంటేనే మనం గెలుస్తాము అనేది అన్ని రాజకీయ పక్షాల్లోకి వెళ్ళిపోయింది. ఆంధ్రప్రదేశ్లో ఒక రాజకీయ పక్షం కాదు. ఈ అబద్ధాలను సృష్టించి శత్రువు మీద దాడి చేయాల్సి వచ్చినప్పుడు సునాయాసంగా అబద్ధాలను ఆడతారు, సునాయాసంగా లేనిపోని అన్నీ అంటగడతారు, ఆరోపణలు చేస్తారు, వాళ్ళు చేయని దాన్ని చేసింది అని చెప్తారు. ఆ రకంగా అన్ని రాజకీయ పార్టీలు అవసరం వచ్చినప్పుడు ఈ కొద్ది గొప్ప తేడాలతోటి మోతాదులో అన్ని పార్టీలు ఆ రకమైనటువంటి ట్రెండ్కు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అదే పరిస్థితి తెలంగాణలో కూడా ఇప్పుడు మొదలైంది. దేశంలో కూడా ఇలాంటి వదంతులు, అబద్ధాల మీదనే ఆధారపడి రాజకీయాలను చేయొచ్చు, దాని ద్వారా గెలవచ్చు, దాని ద్వారా కొంత ఓటు బ్యాంకు శాతాన్ని తనకు అనుకూలంగా తిప్పుకోవచ్చు. ఎందుకనంటే ఎలాంటి వదంతులు సృష్టించినా, అబద్ధాలు ఆడినా నమ్మే జనము 10%, 20% ఉంటున్నారు. మోసకారులను కూడా నమ్మే ప్రజలు 10%, 20% ఉంటున్నారు. నిజమే, వీళ్ళు మంచి చేస్తారు అని అంటే నమ్మే వాళ్ళు ఉన్నారు, చెడు చేస్తారు అని అంటే కూడా నమ్మే వాళ్ళు ఉన్నారు. కొంత పర్సంటేజ్ ఎప్పుడూ స్థిరంగానే ఉంటుంది. అలాంటి 10%, 15% ఓట్లతోటే గెలుపోటములు కూడా మారిపోతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఒక విచిత్రంగా అసలు ఈ రెండు రాష్ట్రాల్లో అదేవిధంగా దేశంలో కూడా ఇలాంటి వాతావరణము మొదలైంది. నేను అనేది ఏంటనంటే ఈ ఇప్పుడున్నటువంటి ఈ రకమైన ట్రెండే కనుక కొనసాగితే, అంటే ఇటు ఈ సనాతన ధర్మాన్ని ఇప్పుడు భుజానికి ఎత్తుకోవటము, లడ్డు విషయంతో, కల్తీ విషయంతో స్టార్ట్ అయింది. ఇప్పుడు సనాతన ధర్మాన్నే కాపాడాలి, దాని మీద ఈగ వాలటానికి వీల్లేదు అని ఒక హిందుత్వ ఎజెండాను మళ్ళీ chandrababu Naidu అదేవిధంగా జనసేన ఈ రెండు భుజానికి ఎత్తుకోవటంతో ఇప్పుడు కొత్త రాజకీయంగా వేడి మళ్ళీ కొత్త పద్ధతుల్లోకి రాజకీయ వాతావరణమే మారుతున్నటువంటి పరిస్థితి ఉంది.